Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి tasty spicy lunch box recipe veg fried రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్లో బిర్యానీతో పోటీ పడే ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని అప్పటికప్పుడు లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా 10-10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఫ్రైడ్ రైస్కి కాంబినేషన్గా ఒక మంచి టేస్టీ షేర్వాతో తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్ని తయారు చేసుకోవటానికి నేనైతే 1.5 కప్పు బాస్మతి రైస్ని తీసుకున్నాను. మీ దగ్గర బాస్మతి రైస్ అవైలబుల్గా లేకపోతే నార్మల్ సోనా మసూరి రైస్తో చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రైస్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని మనం తీసుకున్న 1.5 కప్పుకి 3 కప్పులు వాటర్ తీసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. 20 మినిట్స్ తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఈ రైస్ను ఉడికించుకోవాలి. చూడండి, 20 మినిట్స్కే మనకు బియ్యం అనేవి నానిపోయాయి. ఒకసారి ఈ రైస్ను కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. మనకి రైస్ ఉడికేసరికి fried rice కోసం వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం. మీ దగ్గర ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉంటే అన్ని వేసుకొని చేసుకోవచ్చండి. నేనైతే carrot, capsicum, cabbage, beans, frozen బఠానీ తీసుకున్నాను. చూడండి, మనకి రైస్ అనేది ఒక 80% కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రైస్లోని వాటర్ అన్నీ వంపేసుకుందాం. నేనైతే మూత పెట్టుకొని వంపుకుంటున్నాను, లేదంటే ఒక స్ట్రైనర్తో వడకట్టుకున్న ఈ వాటర్ మొత్తం తీసేసుకోవాలి. చూడండి, వాటర్ తీసేసుకున్న తర్వాత రైస్ అనేది ఎలా ఉందో. ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టామంటే ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని మనకి రైస్ ఇలా కొంచెం తడిగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. fried rice చేసుకోవటానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక 10 నుంచి 15 వెల్లుల్లిపాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 పెద్ద ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్ను వేసుకోవాలి. క్యారెట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్, బీన్స్, క్యాబేజీ తురుము వేసుకొని వీటన్నింటినీ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. fried rice కోసం మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే పచ్చి బఠానీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత టేస్ట్ కోసం ఒక 10-15 జీడిపప్పును వేసుకుంటున్నాను.
జీడిపప్పును కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు మంటను సిమ్లో ఉంచి ఈ వెజిటబుల్స్ కొంచెం మెత్తబడే అంతవరకు కుక్ చేసుకోవాలి. చూడండి, 4-5 నిమిషాలకి వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోయాయి. మరీ ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. మధ్య మధ్యలో కలుపుకుంటూ వెజిటేబుల్స్ని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేయాలి. తర్వాత మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న రైస్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. చూసారు కదా, బాస్మతి రైస్ పొడి పొడిలాడుతూ ఎలా ఉందో. మీరు ఉడికించుకునేటప్పుడు ముద్దలు లేకుండా ఇలా పొడి పొడిలాడుతూ ఉండేలాగా రైస్ను ఉడికించుకోవాలి. అప్పుడే మనకి fried rice అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్ మొత్తం వెజిటేబుల్స్లో కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం రైస్ ఉడికించేటప్పుడు సాల్ట్ని వేసుకున్నాం కాబట్టి ఒకసారి చూసి వేసుకోండి. మనం వేసుకున్న మసాలాలు, ఉప్పు, కారాలు అన్నీ ఈ రైస్కి వెజిటేబుల్స్కి పట్టేలాగా ఇలా టాస్ చేస్తూ రైస్ను కలుపుకోవాలి. రైస్ని విరిగిపోయేటట్లు కలపకుండా ఇలా కింద నుంచి గరిటతో కలుపుకున్నామంటే మనకి బాస్మతి రైస్ అనేది విరిగిపోకుండా చాలా బాగుంటుంది. చివరలో కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకొని ఈ ఫ్రైడ్ రైస్లోనే ఒక హాఫ్ నిమ్మకాయని తీసుకొని రసం పిండుకొని ఒకసారి బాగా కలుపుకున్నామంటే ఇంట్లోనే రెస్టారెంట్కి మించిన టేస్ట్తో veg fried rice రెడీ చేసుకోవచ్చు. దీన్ని ఒక మంచి షేర్వాతో తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మన ఛానల్లో fried rice కాంబినేషన్తో షేర్వాని ఎలా తయారు చేసుకోవాలో వీడియో పోస్ట్ చేశాము. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. రెసిపీ ఎలా ఉందో మీరు ట్రై చేసి ఒక చిన్న కామెంట్ చేయండి.